హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. హాస్పిటల్లో కృష్ణప్రసాద్తో భూమి, నాకు నాన్న గగన్ గారు ఇద్దరు ముఖ్యమే మామయ్య, ఇద్దరిలో ఏ ఒక్కరు దూరమైనా సరే నేను ప్రాణాలతో ఉండి ఉపయోగం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను గగన్ గారిని ప్రేమిస్తున్నాను, కానీ గగన్ గారు నన్ను ప్రేమిస్తున్నారో లేదో నాకు తెలియదు. అందుకే ఆ క్లారిటీ వచ్చేంత వరకు అయినా నాన్నగారికి ఈ విషయం తెలియకపోవడమే మంచిదనిపిస్తుంది. ముందు వాళ్ళిద్దరి మధ్య వచ్చిన మనస్పర్ధలను తొలగించాలి. ఆ అపూర్వ కుట్రను నాన్న ముందు బయట పెట్టాలి. అప్పుడు గగన్ గారిని నన్ను ఒకటి చేయమని నాన్నను అడుగుతాను. ఆయన చేతుల మీదుగానే మా పెళ్లి జరగాలి అని భూమి అంటూ ఉంటుంది. నీలాంటి గొప్ప కూతురు నా చెల్లెలు శోభచంద్ర కడుపున పుట్టడం నిజంగా తన అదృష్టమమ్మ. త్వరలోనే నీ విలువ అందరికీ తెలిసే రోజు వస్తుందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరోపక్క శరత్చంద్ర డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. డాక్టర్, ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ప్రస్తుతానికైతే తనకు ఎటువంటి ప్రాణాపాయం లేదు శరత్చంద్ర గారు, కానీ ఒక 1 వీక్ పాటు మా అబ్జర్వేషన్లోనే ఉండాలి అని చెప్పి డాక్టర్ అనడంతో అప్పుడు శరత్చంద్ర 1 వీక్ తను ఇంకా హాస్పిటల్లోనే ఉండాలా డాక్టర్ అని చెప్పి అంటూ ఉంటాడు. అవునండి, తనకు జరిగింది మామూలు ఆపరేషన్ కాదు, హార్ట్ ఆపరేషన్. చాలా జాగ్రత్తగా ఉండాలి. 1 వీక్ పాటు మా అబ్జర్వేషన్లో ఉన్న తర్వాత అప్పుడు తనని మేము డిశ్చార్జ్ చేస్తామని చెప్పి డాక్టర్ శరత్ చంద్రకి చెబుతూ ఉంటాడు. అప్పటి వరకు తనకి షాకింగ్ న్యూస్లు ఏవి కూడా తెలియకూడదు, తెలిస్తే పేషెంట్ బాగా డిస్టర్బ్ అవుతుంది. తనని ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలాగా చూసుకోండి, అప్పుడు ఫాస్ట్గా రికవరీ అవుతుందని చెప్పి డాక్టర్ చెప్పడంతో, అలాగే డాక్టర్, తప్పకుండా నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాదని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ తర్వాత శరత్చంద్ర తిరిగి భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, ఇప్పుడు నీ ఆరోగ్యానికి ఏ ప్రమాదం లేదని డాక్టర్ అన్నారు. డాక్టర్ చెప్పినట్టుగా టైంకి మెడిసిన్స్ అవన్నీ కూడా వేసుకుంటూ ఉండాలి. నా కూతురు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. నీకు ఈ పరిస్థితి రావడానికి కారణమైన నీ తండ్రిని మరొకసారి క్షమించు తల్లి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అయ్యో నాన్న, దయచేసి మీరు నన్ను క్షమాపణ అడగండి. ఏది మీరు కావాలని చేయలేదు కదా. మీరు నాకు ఒక మాట ఇవ్వాలి, ఇంకెప్పుడూ కూడా ఇలా ఆవేశపడి ఎవరిని కూడా మీరు చంపొద్దు.
హంతకులు అవ్వద్దు అని చెప్పి భూమి శరత్చంద్రకు చెబుతూ ఉంటే, అలాగే తల్లి, నువ్వు చెప్పావు కాబట్టి ఖచ్చితంగా ఇక నుండి నా ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నువ్వేం కంగారు పడకు తల్లి, మీ నాన్న ఇక్కడే ఉంటాడు, కంటికి రెప్పలాగా నిన్ను అనుక్షణం చూసుకుంటాడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, వద్దు నాన్న, మీరు ఇంటికి వెళ్ళండి, నాకు ఇప్పుడేం పర్వాలేదు, అయినా హాస్పిటల్లో నన్ను చూసుకోవడానికి నర్సులు డాక్టర్లు ఉన్నారు కదా, ప్లీజ్ నాన్న, హాస్పిటల్లోనే నిద్ర లేకుండా ఉంటే మీ ఆరోగ్యం పాడవుతుంది, నాకు మీ ఆరోగ్యం ముఖ్యం, నాకేం కాలేదంటున్నాను కదా, ప్లీజ్ ఇంటికి వెళ్ళండి అని భూమి అలా శరత్చంద్రని బలవంతంగా ఇంటికి పంపించేస్తుంది. ఇక శరత్చంద్ర ఇంటికి వచ్చిన తర్వాత అపూర్వ, వచ్చేసావా బావా, ఇప్పుడు భూమికి ఎలా ఉంది అని చెప్పి అడుగుతుంటే, పెద్ద గండం తప్పింది అపూర్వ, ఆ దేవుడి దయ వల్ల ఆపరేషన్ సక్సెస్ అయింది, భూమి ప్రాణాలతో బయటపడిందని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మనసులో ఏదైతే నేను జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోయింది, అది బతికి బయటపడింది అని చెప్పి ఇక శరత్చంద్ర ముందు నటిస్తూ, నా పూజలు ఊరికే పోలేదు బావా, భూమి బతకాలని చెప్పి గుడిలో ప్రత్యేక పూజలు చేయించాను, నిజంగా ఆ పూజల వల్లే ఈరోజు మన కూతురు భూమి ప్రాణాలతో బయటపడింది, నాకు చాలా ఆనందంగా ఉంది బావా, చాలా అంటే చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అవును అపూర్వ, భూమి మన కడుపున పుట్టకపోయినా కూడా మన కుటుంబం గురించి ఎంతో ఆలోచిస్తుంది, అటువంటి అమ్మాయితో మనకి బంధం ఏర్పడడం మన అదృష్టం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. సరే బావా, నువ్వు త్వరగా ఫ్రెష్ అయ్యరా, నీకు భోజనం వడ్డిస్తాను, ఉదయం అనగా ఎప్పుడు తిన్నావో ఏంటో అని చెప్పి అపూర్వ శరత్చంద్రని అక్కడి నుండి పంపించేస్తుంది. ఇక ఆ తర్వాత అపూర్వ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ భూమి బతకూడదు, దాన్ని డిశ్చార్జ్ చేయడానికి ఇంకా వారం రోజులు పడుతుందని చెప్పారు కదా, ఈ వారం రోజుల్లో దాన్ని లేపేయడానికి ఏదో ఒక రోజు నాకు దొరక్కపోదు, హాస్పిటల్ నుండి ఇంటికి రాకముందే దాన్ని పైలోకానికి పంపించేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క గగన్ భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమి తనతో మాట్లాడలేదని చెప్పి గగన్ చాలా బాధపడుతూ ఉంటాడు. శారద భోజనం తీసుకొచ్చి గగన్కి తినిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, వద్దమ్మా నాకు ఆకలిగా లేదు అని అంటూ ఉంటే, ఎందుకురా ఆకలిగా లేదంటున్నావు, ఉదయం అనగా ఎప్పుడో తిన్నావో ఆకలి అవ్వకుండా ఎలా ఉంటుంది, తిను అని చెప్పి అంటూ ఉంటే, ప్లీజ్ అమ్మా వద్దు అని గగన్ అంటూ ఉంటాడు. రే గగన్, ఎందుకురా బాధపడుతున్నావు, నిజం చెప్పు, భూమి నీతో మాట్లాడలేదని నువ్వు చాలా బాధపడుతున్నావు కదా అని శారద అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, లేదమ్మా తన గురించి నేనెందుకు బాధపడతాను అని వెనక్కి తిరిగి నిలబడి తన కన్నీళ్లను తుడుచుకుంటూ ఉంటాడు. శారద ఆ కన్నీళ్లను గమనించి, మరి ఏంట్రా ఈ కన్నీళ్ళు, భూమి అంటే నీకు ఇష్టమా, తనను నువ్వు ప్రేమిస్తున్నావా అని చెప్పి శారద గగన్ని ప్రశ్నిస్తుంది. దాంతో గగన్, లేదమ్మా, నేను భూమిని ప్రేమించడం ఏంటి, అటువంటిదేమీ లేదు అని చెప్పి శారదకు అబద్ధం చెబుతాడు. ఇక దాంతో శారద బాధపడుతూ, నువ్వు ఇంకా భూమిని ప్రేమిస్తున్నావేమోనని నేను ఒక్క క్షణం చాలా ఆనందపడిపోయాను. నిజంగా అటువంటి అమ్మాయిని కోడలుగా పొందాలంటే ఎంతో అదృష్టానికి నోచుకోవాలి. నాకు ఆ అదృష్టం ఉందో లేదో, ఉంటే బాగుండేది అని శారద గగన్తో అంటూ, రే తినురా అంటూ బలవంతంగా తినిపిస్తూ ఉంటుంది. ఇక శారద మాటలకు గగన్ ఆశ్చర్యపోతాడు. అంటే భూమిని కోడలుగా చేసుకోవాలని అమ్మ మనసులో ఉందన్నమాట. నేను భూమిని ప్రేమిస్తున్నానని చెబితే అమ్మ ఎలా రియాక్ట్ అవుతుందోనని భయపడి ఇప్పటి వరకు ఆ విషయం చెప్పలేదు. నేను ప్రేమిస్తున్నాను సరే, కానీ భూమి మనసులో ఏముందో తెలియదు కదా. భూమి మనసులో ఏముందో తెలుసుకొని అప్పుడు అమ్మకి విషయం చెబుతానని గగన్ అనుకుంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే శారద పూర్ణి ఇద్దరు కూడా భూమి కోసం అని చెప్పి టిఫిన్ని సిద్ధం చేసి హాస్పిటల్కి బయలుదేరి వెళ్తూ ఉంటారు. రే గగన్ త్వరగా రారా, హాస్పిటల్కి వెళ్ళాలని శారద అంటూ ఉంటే గగన్ రెడీ అయ్యి కిందకి వస్తాడు. ఇక ముగ్గురు కలిసి హాస్పిటల్కి వెళ్తారు. బయట అద్దంలో నుండి భూమిని చూస్తూ గగన్, అమ్మ మీరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటే అప్పుడు పూర్ణి, అసలు భూమికి ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వే కదా అన్నయ్య, నువ్వు లోపలికి రాకపోతే ఏం బాగుంటుంది, నువ్వు కూడా వస్తే బాగుంటుంది అని అంటూ ఉంటే నేను రానులే, తర్వాత వెళ్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి గగన్ అక్కడే నిలబడి శారదని పూర్ణిని లోపలికి పంపిస్తాడు. ఇక శారద భూమిని చూస్తూ అమ్మ భూమి అని పిలుస్తూ ఉంటే ఆంటీ అంటూ భూమి ఆనందపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉందమ్మా అని చెప్పి శారద అడగడంతో బాగానే ఉందంటీ, పర్వాలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఒక్క ఇంట్లో ఉంటూనే ఎవరికి వాళ్ళు ఉండే రోజులు ఇవి. అటువంటిది నా ఇంటికి నీకు ఎటువంటి బంధం లేకపోయినా నువ్వు నా కొడుకు ప్రాణాలను కాపాడావు, నీ ప్రాణాలను పణంగా పెట్టావు, నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో కూడా తెలియడం లేదు అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు భూమి, మీ కొడుకుని నాకు భర్తగా ఇచ్చేయండి ఆంటీ, అంతకంటే కావాల్సిందేం లేదు అని చెప్పి భూమి మనసులో అనుకొని ఇక పైకి శారదతో, గగన్ గారికి ఏదైనా జరిగితే మీరు ఏమైపోతారోనని నేను చాలా భయపడిపోయాను, అందుకే ఆ చావుని నేను తీసుకోవాలనుకున్నాను అని భూమి అనగానే శారద పూర్ణి ఇద్దరు కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. నువ్వు నా కడుపున ఎందుకు పుట్టలేదా అని నాకు చాలా బాధగా అనిపిస్తుందమ్మా అని చెప్పి శారద అలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత నువ్వు రెస్ట్ తీసుకో అంటూ శారద పూర్ణి ఇద్దరు కూడా అక్కడి నుండి బయటకు వస్తారు. అప్పుడు శారద గగన్తో, భూమిని కన్న తల్లిదండ్రులు నిజంగా చాలా అదృష్టవంతులు.
ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇటువంటి అమ్మాయి కూతురుగా పుట్టదు అని చెప్పి శారద గగన్కి చెబుతూ ఉంటుంది. భూమి ఏం చేసినా కూడా మన కుటుంబం మంచి కోసమే చేస్తుంది. ఆ రోజు కూడా నిన్ను కాపాడడం కోసమే నిన్ను కొట్టింది, కానీ నువ్వే తనని తప్పుగా అర్థం చేసుకున్నావని చెప్పి శారద గగన్కి అర్థమయ్యేలాగా చెబుతుంది. ఇక ఆ తర్వాత శారద పూర్ణి గగన్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళబోతుంటే, ఒక్క నిమిషం అమ్మ, మీరు వెళ్ళి కారులో కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ గగన్ భూమి దగ్గరికి వస్తాడు. ఇక భూమి నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతున్న భూమిని అలా ప్రేమగా చూస్తూ గగన్ భూమి తలను నిమురుతూ ఉంటాడు. నేనంటే నిజంగా నీకు అంత ఇష్టమా? నా ప్రాణాలకు నీ ప్రాణాలు అడ్డు వేసి మరీ నన్ను కాపాడావు. ఏం చెప్పాలో కూడా తెలియడం లేదు. ఇన్ని రోజులుగా నీ మీదున్నది ప్రేమ అని ఈరోజు నేను తెలుసుకున్నాను. నీతో ఎలాగైనా సరే నా ప్రేమ విషయం చెప్పాలనుంది, కానీ ఎందుకో తెలీదు నీ ఎదురుగా నేను చెప్పలేకపోతున్నాను. నా మనసులో నువ్వు ఉన్నావు, నీ మనసులో ఏముందో నాకు తెలియదు కదా. ఒకవేళ నువ్వు నన్ను ప్రేమించట్లేదంటే ఆ మాట విని తట్టుకునే శక్తి నాకు లేదు, అందుకే ఈ విధంగా నా ప్రేమ విషయం చెబుతున్నాను అని చెప్పి గగన్ అలా భూమిని కాసేపు చూస్తూ ఉండిపోయి భూమి పడుకుందనుకుని అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు భూమి గగన్ చెయ్యి పట్టుకుంటుంది. దాంతో గగన్ కంగారు పడిపోతూ ఉంటాడు. మీ మాటలన్నీ కూడా నేను వినేశాను కదా అని చెప్పి భూమి అంటుంది. నా మాటలు నువ్వు విన్నావా, ఏం విన్నావా అని చెప్పి గగన్ అడుగుతాడు. దాంతో భూమి, మీరు నన్ను ఎంతలా ప్రేమిస్తున్నారో చెప్పారు కదా, అదే విన్నాను అని భూమి అంటుంది. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటాడు. దాంతో భూమి, ఇంకెందుకు దాస్తున్నారు, నేను కూడా మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఇన్ని రోజులుగా మీరు ఏమంటారో ఏంటోనని మీతో ఈ విషయం చెప్పలేదు. మీతో ఇంకొక విషయం కూడా నేను చెప్పాలి. నేను ఎవరినో తెలుసా? చిన్నప్పటి మీ మువ్వ స్నేహితురాల్ని అని చెప్పి అలా భూమి చెప్పగానే గగన్ ఆనందంతో భూమిని హత్తుకుంటాడు. ఇక ఇంతలో శరత్చంద్ర భూమిని ఉదయాన్నే చూడాలని చెప్పి ఇంటి దగ్గర నుండి టిఫిన్ తీసుకువస్తూ ఉంటాడు. అలా శరత్చంద్ర అక్కడికి వచ్చేసరికి భూమి గగన్ ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకోవడం కనిపిస్తుంది. ఇక ఆ దృశ్యాన్ని చూడగానే శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు.